Audio Jungle.
Good afternoon. ఈరోజు వరంగల్ పోలీస్ ద్వారా ఒక గాంజాయి పెడ్లర్ గ్రూప్కి పట్టుకోవడం జరిగింది. ఈ మెయిన్ అక్యూజ్డ్ ఏ వన్ మనకు సీతారామరాజు, ఆ, అంటే ఏపీ వాళ్ళు వాళ్ళు ఒరిస్సా నుంచి తీసి తీసుకున్న ఈ మన ఏరియా నుంచి క్రాస్ చేసి వేరే స్టేట్కి తీసుకు వెళ్ళేవాళ్ళు. మధ్యలో ఇది వెహికల్ చెకింగ్ ప్రాసెస్లో పట్టుకోవడం జరిగింది. ఇది పెద్ద క్యాచ్ ఉంది. Three hundred thirty eight K G worth around eighty four lakhs worth ganja seize చేయడం జరిగింది. మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా ఈ సోర్స్ ఒరిస్సా ఉంది, డెస్టినేషన్ బహుశా వేరే స్టేట్ ఉండొచ్చు, అది మనము వెరిఫై చేస్తున్నాము. మీ మాధ్యమంతో అందరితో నేను రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎవరికి ఈ ట్రాన్స్పోర్టేషన్ గురించి లేకపోతే కన్జంప్షన్ గురించి గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి. స్పెసిఫిక్ టీమ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. నిన్న మొన్న కూడా almost two fifty K G ganja last month కూడా పట్టుకోవడం జరిగింది. సో మన టీం చాలా మంచి పని చేస్తుంది. మీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్స్తో మన పర్ఫార్మెన్స్ మనకు ఎక్కువ ఆ, ఈ విధంగా పట్టుకోవడానికి అవకాశం వస్తుంది. అదేవిధంగా ఎక్కడ కూడా కన్జంప్షన్స్ ఉంటే కన్జ్యూమ్ చేసే వాళ్ళు మనిషికి డీ అడిక్షన్ కూడా గురించి ఆ, మనం ఫోకస్ చేస్తున్నాము. డీ అడిక్షన్ సెంటర్స్ మీద కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. సో ఒకటే పట్టుకోవడానికి లేదు, మనము వేరే వైపు కూడా ఎవరు కన్జ్యూమర్ ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఈ అలవాటు లేకుండా పూర్తిగా వాళ్ళు మార్చ్ తీసుకురావాలి వాళ్ళ అలవాట్లో, ఆ గురించి కూడా మనం ఫోకస్ చేస్తున్నాము. So I request all the officers here to take this de addiction process కూడా సీరియస్లీ. అదేవిధంగా ఎక్కడ కూడా మాకు ఇన్ఫర్మేషన్ చిన్న అమౌంట్ ఉంటే పెద్ద అమౌంట్ ఉంటే మాకు షేర్ చేయండి. ఒక కామన్ నంబర్ కూడా మీ అందరితో షేర్ చేయడం జరుగుతుంది జరిగింది. ఆ నంబర్ మీద మనకు గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే we will take tough action. Thank you one and all.
ఈ వరంగల్ రైల్వే స్టేషన్ కేంద్రంగా కొంతకాలంగా ఈ గంజాయి కానీ, డ్రగ్స్ కానీ ఇవన్నీ అంటే రాత్రి సమయాల్లో బాగా అక్కడ విచ్చలవిడిగా అక్కడ అమ్మకాలు జరుగుతున్నట్టు సమాచారం. అక్కడ కానీ కాలేజీలలో, ఇంజనీరింగ్ కాలేజీలలో, మనకు శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలా వాటి కట్టడికి ఎట్లాంటి చర్యలు?
నేను కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నైట్ టూ టు వన్ మధ్యలో వరంగల్ రైల్వే స్టేషన్ ప్రిసైజ్గా వెనుక శివనగర్ చూసి వచ్చాము. మన ఆఫీసర్స్ కూడా అప్రమత్తంగా ఉన్నారు. అదే కోసం నేను చెప్పాము, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ స్పెసిఫిక్ ఉంటే మీరు నాకు చెప్పండి, we will send the team. రెగ్యులర్గా కూడా మనం వెళ్తున్నాము. ఏ ప్రాంతం చివరి ప్రాంతం ఉంటే, మనకు సిటీ మధ్యలో ఉంటే, ఎక్కడ కూడా ఉన్నా మాకు రిసోర్సెస్ ఉంది, మెన్ పవర్ రెడీ ఉంది.
ఇన్ఫర్మేషన్ మా దగ్గర వస్తే తప్పకుండా వెళ్ళి చెక్ చేస్తాము. ఒకరోజు నేను ఈ సోమడి గూడెం కూడా వెళ్ళి చెక్ చేశాము, మత్తడి దగ్గర. సో మారుమూల ప్రాంతంలో కూడా ఇప్పుడు మనం విజిట్ చేస్తున్నాము, టీమ్ ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ టీంతో సహా. మీ దగ్గర ఎప్పుడు కూడా అట్లా ఇన్ఫర్మేషన్, స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంటే షేర్ చేయండి. అదేవిధంగా కాలేజ్ ప్రిన్సిపల్కి కూడా ఇక్కడ పిలవడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది ఈ విషయంలో. వాళ్ళు కూడా హాస్టల్స్లో వాళ్ళ లెవెల్లో, అంటే first level of security check, local wardens ఉంటారు, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి కూడా అన్ని విషయం చెప్పడం జరిగింది. సో అన్ని వైపు మనము ట్రై చేస్తున్నాము. మీ దగ్గర ఇన్ఫర్మేషన్, రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు షేర్ చేయండి. మేము definitely will act on it. Thank you.
Sir, ఈ డీ అడిక్షన్ సెంటర్లు సిటీలో ఎన్ని ఉన్నాయి? వాటి మీద ఎట్లా ఉంది? దాని దానికి ప్రొఫార్మా కానీ వివరాలు కానీ ఏమైనా ఏం వాడుతున్నారు?
De addiction centre మనకు ఒకటి ఉంది, ఎంజిఎంలో ఉంది. మిగిలిన కూడా కొత్త స్టార్ట్ చేయడానికి ప్రాసెస్లో ఉన్నాము. తర్వాత మనము ఎన్జిఓస్ ఎవరు ఉంటే వాళ్ళ దగ్గర కూడా ఎట్లా ఫెసిలిటీస్ ఉంటే, అంటే ఇది ఒకటే సర్టిఫైడ్ ఉంది అట్లా లేదు, ఎవరు ఈ విషయంలో ట్రై చేస్తే వాళ్ళకి కూడా మేము సపోర్ట్ చేయడానికి, అన్ని విధంగా సపోర్ట్ ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ మనము ఇప్పుడు ఎం ఎంజిఎంలో ఒక మంచి ఉంది, మిగిలిన చోట్ల కూడా in the process of starting ఉంది.
Audio Jungle.